ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. క్రీం క్రీం మహాకాళికాయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమ. ద్రాం దత్తాత్రేయ నమ. జై గురు దత్తాత్రేయ. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలీక వాటి ప్రభావం అంతా కూడా ధనయోగాలు ఏ రకంగా ఇవ్వబోతున్నాయి, ప్రధానమైన గ్రహాలు రాహు మరియు శనీశ్వరుడు, కేతువు, బృహస్పతి అంతా కూడా ఎటువంటి ధనయోగాలు ఇవ్వబోతున్నాయని విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానమైన గ్రహాల్లో మనకు శుక్ర భగవానుడు కూడా రాజయోగ కారకుడు. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ధనయోగాలు ఏ రకంగా రాబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. వాటికంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహాల యొక్క స్థితిగతి, వాటి గమనం మేరకంతా కూడా, వాటి భ్రమణం మేరకంతా కూడా వివిధ రాశుల్లో మారడం వల్ల ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఈ పరిష్కారం చేయడం వల్ల ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది. మీరంతా కూడా మేము చెప్పిన పరిష్కారాలంతా కూడా తూచా తప్పకుండా పాటించండి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్య యోగం కలిగిస్తుంది. ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క గమనం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. మీ జాతకాన్ని అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతాలతోటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగము, ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానమైన గ్రహాలు అన్నీ కూడా చూసుకుంటే శనీశ్వరుడు, రాహువు, బృహస్పతి, కేతువు మరియు శుక్ర భగవానుడు అంతా కూడా రాజయోగ కారకులు అవుతారు. ఏంటంటే ఈ యొక్క గ్రహ గోచారంలో ఎక్కువ కాలం అంతా కూడా వీటి ప్రభావం అంతా కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా గోచార చక్రంలో అంతా కూడా ఎక్కువగా ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానమైన గ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపబోతున్నాయి, ఏ రకంగా ధనయోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా గోచారీత్యా గ్రహస్థితి ఈ రకంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడు, అంగారకుడు, బుధుడు, శుక్రుడు అంతా కూడా చూసుకుంటే జనవరి 1వ తారీఖు నుంచి మనకంతా కూడా ధనుసు రాశిలో ప్రవేశం చేసి ధనుసు రాశిలో చతుర్గ్రహ కూటమితో సంభవం జరుగుతుంది. మరి జనవరి 15వ తారీఖు నుంచి చూసుకుంటే సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేయడం, మకర సంక్రమణం అంతా కూడా 15వ తారీఖు అంతా కూడా సంభవిస్తుంది. మరియు బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో అంతా కూడా ఈ డిసెంబర్ 5వ తారీఖు నుంచి, డిసెంబర్ 5వ తారీఖు నుంచి మనకంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం, అంటే తిరోగమనంలో అంతా కూడా సంచారం చేసి ఇక్కడంతా కూడా స్థిరంగా ఉంటారు. మరి జూన్ 14వ తారీఖు దాకా, జూన్ 14వ తారీఖు తర్వాత మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి అక్కడ స్థిరంగా ఉండడం జరుగుతుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా గ్రహ గోచారంలో ప్రకారంగా ఏ రకంగా ఉండబోతుంది? ప్రధానంగా రాహు అంతా కూడా ఏప్రిల్ 14వ తారీఖు నుంచి అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉండి వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటారు. మరియు కేతు కూడా సింహరాశిలో ఉండి ఈ యొక్క ఏప్రిల్ 14వ తారీఖు తర్వాత వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది. శనీశ్వరుడు అంతా కూడా వక్రగతి త్యాగం చేసిన తర్వాత రుజుమార్గంలో అంతా కూడా పయనం చేయడం మనకి మంచి ఫలితాలుగా ఇవ్వడం జరుగుతుంది, శుభమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీనరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి అదృష్ట యోగాలు సిద్ధిస్తాయి, ఎటువంటి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, అష్టైశ్వర ప్రాప్తి రకంగా జరుగుతుంది, ఏ వ్యాపారం వాళ్ళకి ఏ ఉద్యోగం వాళ్ళకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరిస్తే కనుక ధనయోగాలు సిద్ధిస్తాయి, ఏం పరిష్కారం ఆచరించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మిథున రాశి జాతకులకి 2026 సంవత్సరం ఫలితాలంతా కూడా ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా ధనయోగాలు ఏ రకంగా రాబోతున్నాయి, అదృష్టయోగం కలిసి రావాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఎటువంటి వ్యాపారంలో అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది, విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు, రాహు, బృహస్పతి, అంగారకుడు, శుక్రుడు యొక్క ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. విశేషంగా మిథున రాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడుగా, ఈ యొక్క ధనయోగకారకుడుగా చెప్పడం జరుగుతుంది. యోగకరంగా మారబోతున్నారు. శనీశ్వరుడు అనుగ్రహం వల్ల, బృహస్పతి అనుగ్రహం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. మిథున రాశి జాతకులంతా కూడా రాశిలో బృహస్పతి సంచారం అంతా కూడా జూన్ 14వ తారీఖు దాకా ఉంటుంది. మరియు ధనస్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా అధికంగా లాభాలు గణించడానికి, మంచి పేరు లభించడానికి, గుడ్ will రావడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో మార్పులు చెందడానికి ఆస్కారం ఉంటుంది. ధార్మికమైన జీవితం, ధర్మబద్ధమైన జీవితం జీవించే వాళ్ళకంతా కూడా లాభాలు గణిస్తూ ఉంటారు. ప్రతినిత్యం కూడా ఎవరైతే దత్తాత్రేయ ఆరాధన విశేషంగా ఆచరించాలి. మిథున రాశి జాతకులు శనగలు దానం చేసుకుంటూ ఉండాలి బ్రాహ్మణత్వంకంతా కూడా. మరియు కొబ్బర్లు కూడా దానం చేసుకుంటుండటం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. సప్తమాధిపతి, పంచమాధిపతి, నవమాధిపతి యొక్కనంగా ఉండాలి మీకంతా కూడా. తద్వారా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. జప హోమాది కార్యక్రమాలు శనీశ్వరుడు, బృహస్పతి, శుక్రుడికి మరియు రవి భగవానుడికంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల, దానాది కార్యక్రమాలు చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు విశేషంగా పౌర్ణమి వేళల్లో చేయడం వల్ల ధనయోగం సిద్ధిస్తుంది. రాజశ్యామల యజ్ఞాధికృతలంతా కూడా మాతంగేశ్వరి దేవికి ప్రీతికరంగా మీరు పూజ చేయించడం వల్ల, హోమాది కార్యక్రమాలు, మూలమంత్ర జపాలు ఆచరించడం వల్ల ధనయోగాలు, విశేషంగా రాజ్య ప్రాప్తి లభించడానికి, రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక పొలిటికల్ గా మంచి స్థానం లభిస్తుంది అనుకునే వాళ్ళకి కూడా ఈ యొక్క జూన్ నుంచి ఆగస్టు లోపల మీకంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి, ధనయోగాలు కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే మిథున రాశి జాతకులు ఉన్నారో మీకంతా కూడా ఆకస్మిక ధనలాభము, రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ధనయోగం కలిసి వస్తుంది. ధనలాభాలు కలిసి రావడానికి, ఉన్నతమైన పదవి లభించడానికి, మంచి కీర్తి గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రే సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేసుకోండి. ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, దత్తాత్రేయ మూలమంత్ర జపాలు, హోమాలు ఆచరించడం వల్ల తన యోగాలు సిద్ధిస్తాయి. రావి చెట్టు, వేప చెట్టు ఉన్న ప్రాంతంలో మీరంతా కూడా ఆ వృక్షరాజానికి ప్రతినిత్యం కూడా 27 ప్రదక్షిణాలు, 54 ప్రదక్షిణాలు కానీ, 108 ప్రదక్షిణ కానీ ప్రతిరోజు కూడా ఆచరించడం, ఆవనైతో దీపారాధన చేయడం వల్ల, నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల, అఖండ దీపారాధన వెలిగించి అక్కడంతా కూడా దత్తాత్రేయ స్వామి ప్రీతికరంగా అష్టోత్తర శతనామ పూజ అంతా కూడా ఆచరించడం, దత్తాత్రేయ స్వరూపంగా వృక్షరాజన్ అంతా కూడా పూజ చేయడం వల్ల ధనయోగా సిద్ధిస్తుంది. మహాలక్ష్మి అష్టకాన్ని కానీ, మహాలక్ష్మి సహస్రనామార్చన కానీ ఆ వృక్షరాజం దగ్గర చేసుకోవడం వల్ల ధనయోగం సిద్ధిస్తుంది. చిమిలిని నివేదన చేయాలి అంటే నువ్వులు బెల్లం కలిపిన నివేదన అంతా కూడా చేయడం వల్ల, మధురమైన పదార్థం నివేదన చేయడం వల్ల, తేనెని నివేదన చేయడం వల్ల ధనయోగం సిద్ధిస్తుంది. ఆ యొక్క ప్రసాదం అంతా కూడా అక్కడ ఉండే చీమలకంతా కూడా ఆహారంగా భూతతయలాగా పెట్టడం వల్ల ధనయోగం సిద్ధిస్తుంది. అప్పుల బాధ నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవ విశేషంగా ఆచరించాలి. ప్రతినిత్యం కూడా గోమాత పూజకంతా కూడా చేసుకోవడం వల్ల మీరంతా కూడా ధనయోగం కలిసి వస్తుంది. సువాసిని అర్చన విధానం చేయించడం వల్ల మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శాంతి హోమాది కార్యక్రమంలో జన్మజాతకం ప్రకారంగా మీకంతా కూడా శనీశ్వరుడికి, రాహుకి, బృహస్పతికి, అంగారకుడికి, బుధ భగవానుడికి అంతా కూడా జపహోమాది కార్యక్రమం చేసుకోవడం వల్ల మీ రాశి వాళ్ళకంతా కూడా ధనయోగం సిద్ధిస్తుంది. మహావిష్ణు ఆరాధన, లక్ష్మీనారాయణ ఆరాధన చేయాలి విశేషంగా. ఎవరైతే గనక ఈ యొక్క పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తుంటారో మీకంతా కూడా ధనయోగం సిద్ధిస్తుంది. మంచి కీర్తి గణిస్తారు. సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. బీద వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల అధికంగా లాభాలు గణించడానికి, మంచి పేరు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.